రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
Gnaneshwar Reddy, Kotakadra గ్రామము, మహబూబ్నగర్ మండలము, మహబూబ్నగర్ జిల్లా. నేను ప్రకృతి వ్యవసాయము గత 4 సంవత్సరాల నుండి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరము పంట మార్పిడి కావాలని, ఇంకా ఎర్త్ ఫార్మ్స్ కూడా ఆహారం కావాలని ఈ రెండో రబీలో నేను రాగులు ఎన్నుకోవడం జరిగింది. రావులు, నువ్వులు మరియు మన కొన్ని చౌడు నూనె దానికోసం కూడా పచ్చిరొట్టె వేయడం, జనుము, జీరగా అవి కూడా వేయడం జరిగింది. దీనివల్ల నెక్స్ట్ పంటకు దీని పోషకాలు బాగా వచ్చి నెక్స్ట్ పంటలో కూడా చాలా బాగుంటాయి. ఇంకొకటి పిట్టల రక్షణకు, పక్షులు వచ్చే రక్షణ కూడా దానికి జొన్న చేను కూడా వేయడం జరిగింది. ఆ జొన్నలు కూడా ఎందుకంటే దాన్ని వచ్చి అవి సంరక్షణ చేనుకు పురుగు రాకుండా దాని మీద ఉండడము ఒకటి రక్షణ, ఇంకొకటి పక్షులకు కూడా ఆహారము దానికోసం వేయడం జరిగింది. దీన్ని ప్రకృతి వ్యవసాయం మనము రెండో పంటలో వేసిన తర్వాత ఈ మన రాగులు నేను ఈ వాతావరణం ఈరోజు ఈ సంవత్సరం అనుకూలించక, లేకుంటే అనుకూలించడం ఇంకా బాగుంటుండే. చలికాలంలో ఆ చలి రాక ఇవి ఇంకా బాగా పెగలలేదు, లేకుంటే ఇంకా బాగా వచ్చేది. ఎందుకంటే ప్రకృతి రైతు నమ్ముకున్నాడంటే వానికి ఇంత 40 డిగ్రీల కూడా తట్టుకోగలిగిందంటే ఈ ప్రకృతి వ్యవసాయం మనం 4 సంవత్సరాలు చేసినందుకు ఎర్త్ ఫార్మ్స్ అవన్నీ తెచ్చి ఈ ప్రకృతిని మనకు కాపాడింది. దీనివల్ల మనకు రైతు నష్టపోవద్దని చెప్పేసి మల్చింగ్ చేయడం జరిగింది. చేను కోసిన తర్వాత కూడా మల్చింగ్ చేయడం జరిగింది. ఈ మల్చింగ్ వల్ల కూడా తేమ శాతం ఉండడం వల్ల ఈ రాగులు మనము 2 తళ్ళు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ వర్షాకాలం నాటు వేసినప్పుడు ఒకటి, తర్వాత ఒక తడి వేయడం జరిగింది. దాంట్లోనే ఇంత మంచిగా వచ్చింది. దీన్ని నేను ఒక ప్రకృతి వ్యవసాయం అంటే మనం మామూలుగా నేను ఎరువులు తయారు చేసుకుంటాను. అన్ని ఎరువులు అన్ని నా దగ్గరనే ఉంటాయి. ఆ ఎరువులని ఫస్ట్ ఘనజీవామృతం వేయడం వల్లనే ఇంత పూర్తి వచ్చింది. ఇంకా దీనికి నేను వేరే వాతావరణం బాగుండి నీళ్లు బాగుంటే ఇంకా ఎక్కువ చేయగలుగుతుంటే. ఇప్పుడు పొలం చూస్తే కూడా మనకు మంచిగా నాలుగు మనకు దొరికే ఎరువులని నా ఆవు ఎరువు ఒక 70% ఆవు ఎరువు ఉంది, మన నేచురల్ ఆవు ఎరువు, మరియు మన బర్రె పెండ, గొర్రెల పెండ, మేకల పెండ, మరియు ఒక రకంగా ఉండే ఫైబర్ ఉండే ఒక ఎరువు కూడా గుర్రాలది దొరికింది. దాన్ని కూడా ఒక రెండు టిప్పర్లు వేయడం జరిగింది. నేను మొత్తం ఒక 10 ట్రిప్పులు జమ చేయడం జరిగింది. దాన్ని మక్క పెట్టడం జరిగింది. దాన్ని ఒక 10 నెలలు మక్క పెట్టిన తర్వాత దాన్ని మక్క పెట్టడం అంటే కూడా దాన్ని ఏం చేసంటే ఫస్ట్ డీకంపోజర్ చల్లి దాన్ని కింది మీదకి చేయడం జరిగింది. అది మళ్ళీ 15 రోజులకు జీవామృతం కలపడం జరిగింది. మళ్ళీ 1000 లీటర్లు మరియు మళ్ళీ గోకుమామృతం కూడా చేసి మల్టిప్లై చేసి చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం ఇంత ఎండ ఉందని చెప్పేసి అన్ని ఆకులు కూడా నేను కలుపు చేస్తుంటాను. ఆకులు కూడా అన్ని రకాల ఆకులు, మొగిలి పువ్వు ఇటువంటివన్నీ కూడా దీంట్లో ఎరువులో కలిపి దాన్ని మళ్ళీ నేను మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ డెవలప్ చేసుకున్న తర్వాత మన ఘనజీవామృతానికి బెల్లము అవన్నీ వేసుకొని మళ్ళీ ఘనజీవామృతం తయారు చేసుకుంటాను. చేసుకొని ఎరువు వేస్తాను. ఇంకో బయోచారు కూడా తీసుకొచ్చుకున్నాను. ఈసారి బయోచారుతోనూ కూడా ప్రయోగం చేయాలని చెప్పేసి, ఎందుకంటే బయోచార్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఉన్న ఆక్సిజన్ మీద ఉంటే తీసుకుంటుంది, లోపల ఉన్న మొత్తం అంతా తీసి లోపల ఉన్న ఏమైనా ఫర్టిలైజర్ అవన్నీ ఉంటే కూడా తీసి బయటకేస్తుంది. ఇంకా తేమ శాతాన్ని కూడా బాగా కాపాడుతుంది దీన్ని. ఎందుకంటే ప్రయోగంగా చేసి చేయాలని చెప్పి తీసుకున్నాను. దీనివల్ల చాలా కూడా పంట బాగా వస్తాయి. ఎందుకంటే ఎంత ఎండను కూడా తట్టుకోగలుగుతాయి. దానివల్ల దీన్ని ఎరువును తయారు చేసుకోవడం జరుగుతుంది. దీన్ని మళ్ళీ నేను డెవలప్ చేసినాక ఎరువు చేసిన తర్వాత కూడా మళ్ళీ ఘనజీవామృతం చల్లిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా నేను డెవలప్ చేసుకొని నూనెలు, నూనె చెక్కలు, మళ్ళీ ఆకుల రస కషాయాలని అన్నీ కలిపి మళ్ళీ ఇంకొకటి మన పొగాకు పొడి, వేపపిండి, మన ఆముదం పిండి ఇవన్నీ కలిపి దాన్ని డెవలప్ చేసుకొని ఒక నెల రోజుల తర్వాత దాన్ని డెవలప్ చేసుకొని ఇంకొక మన జీవన ఎరువులు కూడా 19 రకాల జీవన ఎరువులు కూడా కలపడం జరుగుతుంది. కలిపిన తర్వాత దాన్ని మన చేనుకేసిన తర్వాత మన ఫర్టిలైజర్ ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. దీన్ని ఉపయోగం వల్ల మనకు న్యాచురల్గా దొరికేదాన్ని చేయడం జరుగుతుంది. మొత్తం జీవామృతం కాకుండా మన డీకంపోజరు, గోకృపామృతము మరియు జీవన ఎరువులు కదా దాన్ని కూడా తయారు చేసి దీన్ని స్ప్రే చేసినప్పుడు అన్ని సమాన భాగాలను తీసుకొని 1 లీటర్ అది, 1 లీటర్ ఇది అన్నీ కలుపుకొని ఒక 20 లీటర్ బాటిల్ దానికి డ్రమ్ముకు పోసుకొని కొట్టడం జరుగుతుంది. కొట్టడం వల్ల అన్ని రకాల పోషకాలు వస్తాయి. దానివల్ల ఇంకా నేను ఇంకా పండ్ల రసాలు కూడా తయారు చేస్తాను. మన బనానా తయారు చేస్తాను, మరియు పైనాపిల్ చేస్తాను, గుమ్మడికాయ చేస్తాను, తెల్ల గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, మరియు మన ఇప్పుడు మళ్ళీ అంజూరు కూడా తయారు చేస్తున్నాను. ఇట్లా అన్ని రకాల మళ్ళీ మజ్జిగ ల్యాబ్ తయారు చేసుకొని ల్యాబ్ కొట్టడం జరుగుతుంది. ఇవన్నీ న్యాచురల్గా దొరికేవి అన్నీ కూడా మనకు ప్రకృతి పరంగా ఏంటంటే గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. మనకు అన్ని రకాల పోషకాలు కూడా వస్తున్నాయి. దీనివల్ల అన్ని రకాల కూడా మనం చేయడం జరుగుతుంది. దీనివల్ల మన పంట, ఎందుకంటే పంట ఎంత మంచిగా ఆరోగ్యంగా ఉంటే మన వచ్చే సీడ్ కూడా అంత మంచిగా ఉంటుంది, దానికి అంత వాల్యూ ఉంటుంది. ఇప్పుడు నేను ప్రాయోగికంగా మన మంతన్గూడ విలేజ్లో కూడా తినబెట్టాను. అక్కడ కూడా చాలా మంచిగా రిజల్ట్ రావడం జరిగింది. ఒక 400 షుగర్ లెవెల్ ఉన్న వాళ్ళు 150, 160కి వచ్చేసింది. ఎందుకంటే 1 మంత్లో తింటే వాళ్ళు అంత లెవెల్ తగ్గిపోయింది. వాళ్ళు ఇన్సులిన్ ఇంకొకరికి ఇన్సులిన్ ఇచ్చేవారు కూడా ఈరోజు ఏ ట్యాబ్లెట్ వాడకుండా కూడా వాళ్ళకు 2 నెలలు ఇస్తే వాళ్ళు కూడా మంచిగా జరగడం జరిగింది. మన ప్రకృతి మనం ఇవన్నీ న్యాచురల్గా తీసుకున్నప్పుడు మాత్రమే మనం వస్తాము, హాస్పిటల్ పోయే అవసరం ఉండదు. ఈ న్యాచురల్గా మనం న్యాచురల్ పండించుకుంటేనే మనకు బాగా మనం ఆరోగ్యంగా ఉంటాము. నేను గత 4 సంవత్సరాలు స్టార్ట్ చేసిందంటే ఈ రోజు వరకు హాస్పిటల్ పోలేదు, ఒక ట్యాబ్లెట్ కూడా పాడలేదు. బాస్మతి అనే రకము ఇది నేను ప్రకృతిగా తయారు చేశాను. ఎందుకంటే గత నెల రోజుల నుంచి కూడా నీళ్ళు లేవు, అయినా కూడా ఈ పూర్తిగా ఉన్నది. ఎందుకంటే పక్కనే కెమికల్ ఉంది, అది 15 రోజులు నీళ్ళు పారపోతే కింద పడిపోతుంది. దీన్ని చూడండి ఎంత మంచిగా ఉంది. మనం ప్రకృతిలో అన్ని తయారు చేసుకుంటే రైతు నష్టపోవద్దు అనే ఉద్దేశంతో ఇవన్నీ ప్రయోగాలు చేయడం జరిగింది. దీనివల్ల మనకు ఇప్పుడు సీడ్ వస్తుంది, మనకు భూమి కూడా రక్షణ, ఎర్త్ ఫార్మ్స్ కూడా మనకు బాగా ఉంటుంది. ఇది ఈ ఎర్త్ ఫార్మ్స్ మనం పెంచడం వల్లనే ఇంతవరకు మనకు ఈ వరి రకం ఇంత రకంగా మనకు ఉండడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం GOU SWAGRAM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.